అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలకు 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అయింది. దీనికి సంబంధించి అర్హులను గుర్తించే పనులు అయితే ఉందన్నమాట. ఇక అర్హులను ఎలా గుర్తిస్తారు, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 1.30 కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని, అందులో దీపం పథకానికి అర్హులైన వారిని గుర్తించేందుకు అధికారులు అయితే కసరత్తులు చేస్తున్నారనమాట. ఇక ఒకే ఇంట్లో మనకు 2 గ్యాస్ కనెక్షన్లు ఉంటే, అంటే మనకు 2 గ్యాస్ కనెక్షన్లు కనుక్కుంటే అటువంటి వారికి ఈ పథకం అనేది వర్తించదట. అలాగే కరెంటు బిల్లు, ఆధార్ నెంబర్తో లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, చిరునామా, ధృవీకరణ పత్రాలను పరిశీలించి అర్హులను గుర్తిస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్ ఇవ్వాలంటే ఈ యొక్క అర్హతలు అనేటివి తప్పనిసరిగా చేసింది. ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ 3 గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.